أعوذ بالله من الشيطان الرجيم.
अल्लाह की पनाह चाहता हूँ शैतान मरदूद से।
بسم الله الرحمن الرحيم.
अल्लाह के नाम से शुरू जो बहुत मेहरबान रहमत वाला।
الحمد لله رب العالمين. الرحمن الرحيم. مالك يوم الدين. إياك نعبد وإياك نستعين. اهدنا الصراط المستقيم. صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين.
सब खूबियां अल्लाह को जो मालिक सारे जहान वालों का, बहुत मेहरबान रहमत वाला, रोज़े जजा का मालिक। हम तुझी को पूजें और तुझी से मदद चाहें। हमको सीधा रास्ता चला, रास्ता उनका जिन पर तूने एहसान किया, न उनका जिन पर गज़ब हुआ और न बहके हुओं का।
नमाज उसी तरह से पढ़ो जैसे मुझे पढ़ते हुए देखते हो।
حي على الصلاة. حي على الصلاة. حي على الفلاح. حي على الفلاح. الله أكبر.
बंदे का अपने खालिक के साथ राब्ता कायम करने वाली, ज़मीं पर बसने वालों का ताल्लुक़ आसमान से जोड़ने वाली, दिलों को सुकून और आंखों को ठंडक बख्शने वाली, कलमा शहादत के बाद इस्लाम के बुनियादी अरकान में दूसरा मकाम हासिल करने वाली, मुसलमान को अल्लाह अज़्ज़ा वजल के दरबार में दुनिया के मशागिल से काट कर इबादत इलाही की तरफ फेरने वाली, ज़िक्र अज़कार से खुशू व खुज़ू बरपा करने वाली इबादत का नाम नमाज है।
అల్హమ్దులిల్లాహి నహ్మదుహు వనస్తఈనుహు వనస్తగ్ఫిరుహు వనుమిను బిహి వనతవక్కలు అలైహి ఫనౌదు బిల్లాహి మిన్ షురూరి అన్ఫుసినా వమిన్ సయ్యిఆతి అఅమాలినా. మన్ యహ్దిల్లాహు ఫలా ముదిల్ల లహు వమన్ యుద్లిల్హు ఫలా హాదియ లహు. వఅష్హదు అన్ లా ఇలాహ ఇల్లల్లాహు వహ్దహు లా షరీక లహు వఅష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వరసూలుహు అర్సలహు బిల్ హక్కి బషీరన్ వనదీరా. అమ్మా బాద్, ఫఇన్న ఖైరల్ హదీత్ కితాబుల్లాహ్ వ ఖైరల్ హదీ హదీ ముహమ్మదిన్ సల్లల్లాహు అలైహి వసల్లం వషర్రిల్ ఉమూరి ముహదసాతుహా వకుల్ల ముహదసతిన్ బిదఅ వకుల్లు బిదఅతిన్ దలాలా వకుల్లు దలాలతిన్ ఫిన్నార్. ఫఖద్ ఖాలల్లాహు తబారక వ తఆలా ఫీ Quran మజీద్ వల్ ఫుర్ఖానిల్ హమీద్. ఫఅఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. ఫలా సద్దక వలా సల్లా వలాకిన్ కద్దబ వతవల్లా ثم ذهب إلى أهله يتمتى. أولى لك فأولى ثم أولى لك فأولى. أيحسب الإنسان أن يترك سدى ألم يك نطفة من مني يمنى ثم كان علقة فخلق فسوى فجعل منه الزوجين الذكر والأنثى أليس ذلك بقادر على أن يحيي الموتى. ప్రియులారా, నేను మీ ముందు సూరే ఖియామా డెబ్బై ఐదవ సూరా డెబ్బై ఐదవ అధ్యాయము ముప్పై ఒకటో వాక్యం నుంచి చివరి వాక్యం వరకు పట్టించాను. ఖయామత్ అంటే తెలుసండి? ఖయామత్ ప్రళయం. మా ఇంట్లో ఖయామత్ వచ్చిందండి అంటారు. అంటే ఏంటి? గొడవలు. ఖయామత్ వచ్చింది, మా ఊరంతా ఖయామత్ వచ్చింది అంటే ఊరంతా మునిగిపోయిందో లేకపోతే ఏదో అయ్యింది, గొడవలు అయ్యాయో ఖయామత్. ఖయామత్ అనేది మనం ఆ పదాల్లో వాడుతూ ఉంటాం. కానీ Quran లో ఉన్నటువంటి పదానికి ఖయామత్ అనే పదానికి అర్థము ఆ దినము ఏ దినమైతే మొత్తం సమస్త జీవరాశుల్ని అల్లా నిలదీస్తాడు. ఖయామ్ అంటే ఏంటి? ఖయామ్ అంటే అరబిక్లో నిలబట్టం, వేచి ఉండటము. ఒకరోజు రెండు రోజుల ఫీ యౌమిన్ కాన మిఖ్దారు ఖమ్సీన అల్ఫసన. ఆ ఒక్క దినం సూర్య మఆరిజ్లో అంటున్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యాభై వేల సంవత్సరాలతో సమానం అంటున్నాడు. ఎన్ని సంవత్సరాలు? యాభై వేల సంవత్సరాలంటే మన జీవితం మహా ఉంటే యాభై నుంచి వంద ఉండొచ్చు. ఫీ యౌమిన్ కాన మిఖ్దారు ఖమ్సీన అల్ఫసన, ఆ ఒక్క దినము ఖయామత్ యొక్క ఒక్క దినము యాభై వేల సంవత్సరాలంటే సమస్త మానవులు, జిన్నాతులు, దైవదూతలు అందరూ కూడా వేచి ఉంటారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా లెక్కల కొరకు. ఖయామత్. ఇంటి కోసం పట్టాలు ఇస్తున్నారంటే లైన్లో ఎంతసేపు అయినా నించుంటారండి? నించుంటారు లేదా? నించొని అలాగా వెయిట్ చేస్తున్నారు. రేషన్ కార్డులు ఇస్తారంటే లైన్లో అలా అద అవన్నీ ఖయామత్లే, నిలబడుతున్నారనమాట. అలాగా వేచి ఉండి వేచి ఉండి వేచి ఉండి ఎదురు చూస్తూ ఉన్నారు. ఆఫీసర్ గారు వస్తారు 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 మనకి ఇచ్చేస్తారు. అల్లా గురించి ఎదురు చూసే దినం ఒకటి వస్తుంది. ఎవరి గురించి? అల్లాహ్ గురించి ఎదురు చూసే దినం ఒకటి వస్తుంది. ఒకరోజు రెండు రోజులు కాదు, ఆ ఒక్క దినము యాభై వేల సంవత్సరాలతో సమానము అని చెప్తున్నాడు Quran. ఫీ యౌమిన్ కాన మిక్దారుహు అల్ఫ సనతిన్ మిమ్మా తౌద్దూన్ ఫీ యౌమిన్ కాన మిక్దారుహు ఖమ్సీన అల్ఫ సన. ఆ ఒక్క దినము యాభై వేల సంవత్సరాలతో సమానము అంటున్నారు. అంటే యాభై వేల సంవత్సరాలే కాదు, కోట్లాది సంవత్సరాలైన మానవుడు నిలుచొని అలా వేచి ఉంటూ ఉంటాడు, చూస్తూ ఉంటాడు, చూస్తూ ఉంటాడు. ఎవరి కోసం? అల్లాహ్ కోసం. ఎందుకు చెప్పండి, ఎందుకు అంతసేపు అలా నించోని వేచి ఉంటూ ఉంటాడు? అల్లా రాకుండా అక్కడ ఎవ్వరూ ఒక అడుగేసి ఎటు వెళ్ళలేరు. వెళ్ళగలరా? ఈ ప్రపంచంలోనే మనం చూస్తుంటాం, ప్రపంచంలోనే కిరసనాయిల కోసం, గ్యాస్ కోసం లైన్లు కట్టేసి, అక్కడ రాళ్ళు పెట్టేసి, డబ్బాలు పెట్టేసి ప్రజలు వేచి ఉంటూ ఉంటారు. ఆ దినము అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క ఆ దినము కర్మల పత్రాలు పంచే దినము. ఏది పంచే దినము? కర్మల పత్రాలు పంచే దినము, తీర్పు దినము, స్వర్గము నరకము దొరికే దినము. రిజల్ట్, రిజల్ట్ అంటే ఏంటి? ప్రతిఫలం. ప్రతిఫలం. పరీక్ష అయిపోయింది, పరీక్ష తర్వాత కదా రిజల్ట్ వస్తుంది. ముందు రిజల్టా పరీక్ష? ముందు పరీక్ష, తర్వాత పరీక్ష. జీవితం ఎక్కడైంది మంది? అవుతుంది ఈ ప్రపంచంలో. పరీక్ష జీవితం ఎక్కడ? ఈ ప్రపంచంలో. రిజల్ట్ ఎక్కడ? పరలోకం. రిజల్ట్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. టెన్త్ క్లాసు చాలా చక్కగా రాశారనుకోండి మీరు, స్టేట్ ఫస్ట్ నాదే వస్తుందంటే ఎలా ఎదురు చూస్తుంటారు ఏమండి? చాలా సుదీర్ఘంగా దాని గురించి వేచి ఉన్నారు రిజల్ట్ కోసం. రిజల్ట్ రాగానే అక్కడ పెద్ద లైను క్యూ ఉన్నా నిలబడి రిజల్ట్ పత్రం మేము తీసుకెళ్ళాలి, ఫస్ట్ క్లాస్ వచ్చిందా సెకండ్ క్లాస్ వచ్చిందా అని. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆ ఖయామత్ అనే ఒక సూరా కూడా పెట్టేశాడు, ఒక అధ్యాయం పెట్టేశాడు, మనం అందరూ నిలుచునే దినము. అయితే ఆ దినాన్ని ఎవరు విశ్వసిస్తారు? ఆ ది ఆ దినాన్ని విశ్వసించే వాళ్ళు ఎలా ఉంటారు? ఆ దినాన్ని తిరస్కరించేవారు ఎలా ఉంటారు చెప్తున్నాడు అల్లాహ్ సుబ్హానహు. ఫలా సద్దక వలా సల్లా వలాకిన్ కద్దబ వతవల్లా ثم ذهب إلى أهله يتمتى أولى لك فأولى ثم أولى لك فأولى. ఈ వాక్యాలు నా నోటి నుండి వస్తున్నాయి, కానీ ఇది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పంపినటువంటి వాక్యాలు. ఈ ఆయతులు, ఈ వాక్యాలు దిగేటప్పుడు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అంటున్నారు, Quran యొక్క ఒక్కొక్క ఆయతులు దిగేటప్పుడు దైవదూతల్లో నాయకుడైన దూత ఎవరు? జిబ్రయీల్ అలైహిస్సలాం. నాయకుడైన దూత జిబ్రయీల్ అలైహిస్సలాం వారు తన రెక్కలు పట్ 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 కొట్టుకునేవారు. ఆరు వందల రెక్కలు ఆయనకి. ఎన్ని రెక్కలు? ఆరు వందల రెక్కలు. జిబ్రయీల్ అలైహిస్సలాం వారి రెండు రెక్కలు చాపితే భూమండలం కప్పడిపోయినటువంటి అతి వైభవమైన దూత, అతి వైభవమైన దూత ఆ జిబ్రయీల్ అలైహిస్సలాం వారు తన రెక్కల్ని ఎలా కొట్టుకుంటున్నారంటే, పెద్ద పెద్ద సంకెళ్ళు పెద్ద పెద్ద పర్వతాల మీద వేసి కొడితే ఎలా శబ్దం వస్తుందో ఆ రకంగా కళ్ళు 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 మరి శబ్దం ఆ వహీ దిగేటప్పుడు.
అల్లాహ్ సుబ్హానహు తాలా అంటున్నారు. ఈ వాక్యాలు ఎవరు పంపిస్తున్నారు? అల్లాహ్ సుబ్హానహు తాలా దగ్గర నుంచి జిబ్రైల్ దగ్గరికి వస్తుంది. జిబ్రైల్ భయముతో కంపిస్తూ ఏం ఆజ్ఞ దిగిపోతుందో నా గురించి కంపించేవారు, భయపడిపోయేవారు. ఒక ఉదాహరణ తీసుకుందాం. ఒక పెద్ద యజమాని దగ్గర మీరు బెస్ట్ వర్కర్గా ఉన్నారు. ఏ ఫోన్ కాల్ వచ్చినా ఈ కాల్లో ఏమైనా నాకు వార్నింగ్ ఉందేమో అని, అంటే యజమాని యొక్క అతి విధేయత చూపే వ్యక్తి ఆయనతో అలా భయపడుతూ ఉంటాడు. హజరత్ జిబ్రైల్ అలైహిస్సలాం వారు భయముతో తమ రెక్కల్ని పట్ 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 పట్మని ఆడించేవారు. అది పెద్ద పెద్ద సంకెళ్ళు తీసుకొని పర్వతాల మీద కొట్టినట్టు శబ్దాలు వచ్చేది, కళ్ళు కళ్ళు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఏమంటున్నారు? ఫలా సద్దక వలా సల్లా వలాకిన్ కద్దబ వతవల్లా. లా సద్దక లా సల్లా అంటున్నారు అల్లాహ్ సుబ్హానహు వతఆలా. లా సద్దక, సద్దక అంటే ఏంటండి? అంగీకరించలేదు. లా సద్దక, సద్దక అంగీకరించటం, లా సద్దక అంగీకరించలేదు. లా సదక ఇది అరబిక్ గ్రామర్లో వస్తుంది. సదక అనేది మాజీలో వస్తుందన్నమాట. మాజీ అంటే ఏంటి? మాజీ అంటే తెలుగులో ఏంటి? మాజీ అంటే ప్రజెంటా, ఫ్యూచర్, పాస్ట్ టెన్స్, జరిగిపోయింది దానికి మాజీ అంటారు. సదక అంటే అంగీకరించాడు, ఒప్పుకున్నాడు. సద్దక బాగా ఒప్పుకున్నాడు, సదక ఒప్పుకున్నాడు. సద్దక అరబిక్లో ఏంటంటే అందులో ఒత్తిడి ఉంది, బాగా ఒప్పుకున్నాడు. లా సదక వాడు అంగీకరించలేదు, ఒప్పుకోలేదు. లా సద్దక అస్సలు అస్సలు ఒప్పుకోవటం లేదు, ఖయామత్ని అస్సలు ఒప్పుకోవటం లేదు. ఎవరైతే ఖయామత్ని అస్సలు అంగీకరించటం లేదో, అస్సలు విశ్వసించటం లేదో, ఖయామత్ యొక్క కరుడుగట్టిన తిరస్కారో ఆ వ్యక్తి ఏం చేస్తాడు? అల్లా తర్వాత వెంటనే అంటున్నాడు లా సద్దక వలా సల్లా, వాడు నమాజ్ చదివే చదవడు. చూసారా? వలా సల్లా, చదివే చదవడు నమాజ్.
ఖయామత్ని ఒప్పుకునేవాడు నమాజు చదువుతాడని దీని ద్వారా అర్థమవుతుంది. ఖయామత్ అనేది ఉంది. ఖయామత్ అంటే మనం నిలబడాలి అల్లా ముందు. Quran లో అల్లా ఏమంటున్నాడు చూడు, సూర్య రహమాన్, వలిమన్ ఖాఫ ముఖామ రబ్బిహి జన్నతాన్ ఫబిఅయ్యి ఆలాఇ రబ్బికుమా తుకద్దిబాన్. ఎవరైతే ఖయామత్ నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దగ్గర నిల్చోవాలని, ఖయామ్ అంటే నిలబడటం, అల్లాహ్ వద్ద ఎవరైతే నిలబడాలి అని విశ్వసిస్తాడో, విశ్వాసం ఉంచుతాడో ఈ భూమిపై, వారి కొరకు అల్లాహ్ ఎన్ని స్వర్గాలు పెట్టాడు? జన్నతాన్. జన్నత్ అంటే ఎన్ని? ఒకటి. జన్నతైన్ అంటే రెండు. జన్నాత్ ఎక్కువ జన్నతులు అన్నమాట అరబిక్లో. జన్నత్ అంటే ఒకటి, జన్నతైన్ అంటే రెండు. జన్నాత్, జన్నాత్ అంటే స్వర్గాలు, బహువచనం. ఎన్ని? రెండే స్వర్గాలు ఉన్నాయంటున్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఎవరైతే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సన్నిధిలో నిలుచోవాలి అని విశ్వాసాన్ని పెడతారో వారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా రెండే స్వర్గాలు పెట్టాడు. చాలామందికి డౌట్ వస్తుంది, రెండే స్వర్గాలు ఎలా ఉంటాయండి? ఒక స్వర్గంలో ఒక స్వర్గంలోనే కదా ఉంటాం మనం, రెండు స్వర్గాల్లో ఉండగలమా? రెండు స్వర్గాల్లో ఉండగలం ఏంటండి? ఒక స్వర్గంలోనే కదా ఉంటాం, మరి రెండే స్వర్గాలు ఏంటి? ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ గోపాలపురం ఈరోజు ప్రోగ్రాం జరుగుతుంది. గోపాలపురంలో మాకు ఒక మంచి బంగ్లా ఉంది. అలాగే విశాఖపట్నం వెళ్ళిపోయాము, అక్కడ ఒక బంగ్లా ఉంది. ఏమండి, ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ బంగ్లాలో ఉంటాం, అక్కడ ఉన్నప్పుడు అలాగ రెండే స్వర్గాలు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఇక్కడ ఉంటున్నారు, అక్కడ ఉంటున్నారు, రెండే స్వర్గాలు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు. జన్నతాన్, ఎవరికి ఎవరైతే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నిలబడాలి. మనం రోజు ఇక్కడ నించుంటున్నావే నమాజ్లో, ఆ నిలబడటం అనేది ఏంటి? ఖయామత్ నాడు నిలబడే ఒక ట్రైనింగ్ అది. ఏ రోజు నిలబడే ట్రైనింగు? ఖయామత్ నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దగ్గర నిలబడతారు కదా, పంక్తులు పంక్తుల్లో ప్రజలు నిలబడతారు, వరుసలు వరుసల్లో నిలబడతారు. దైవదూతలు, జిన్నాతులు, మానవులు అందరూ వరుసల్లో నిలబడతారు. ఆ నిలబడే ఒక ట్రైనింగ్ అనమాట. మనం రోజు ఇక్కడికి వచ్చి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దగ్గర నిలబడుతున్నాం. ఎవరి ముందు నిలబడుతున్నాం?
అల్లాహ్ ముందు నిలబడుతున్నాం. మనం చూడట్లేదు కానీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ముందు మనం నిలబడుతున్నాం. అందుకే అల్లాహ్ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, జిబ్రాయిల్ అలైహిస్సలాం వారు ప్రశ్నించారు, ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎహ్సాన్ అంటే ఏంటి? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఎహ్సాన్ అంటే మీరు ఏ పని చేసినా అల్లా మిమ్మల్ని, అల్లాను మీరు చూస్తున్నారని చేయండి అన్నారు. అల్లాను మేము చూస్తున్నాము అనే అంత బలము విశ్వాసము లేకపోతే అల్లా మనల్ని చూస్తున్నాడని చెప్పి నమాజ్ నమాజ్ కానీ ఏ కార్యం కానీ అల్లా మనల్ని చూస్తున్నాడని చేయమన్నారు. మనం నమాజ్లో నించుంటున్నామంటే అది ఒక ట్రైనింగ్, అల్లా సుబ్హానహు వ తఆలా యొక్క సన్నిధిలో ఒకరోజు మనం నించోవాలని. అయితే అల్లా సుబ్హానహు వ తఆలా అంటున్నారు, ఫలా సద్దక వలా సల్లా. ఇప్పుడే నేను చెప్పాను, సదకా అంటే ఏంటి? అంగీకరించాడు, సదక. లా సదక అంటే అంగీకరించలేదు. సద్దక ఖచ్చితంగా అంగీకరించాడు. లా సద్దక అస్సలు అస్సలు అంగీకరించట్లేదు. చాలామంది ఎంత చెప్పినా ఎన్నిసార్లు చెప్పినా నమాజ్ చేయరు. దాన్ని ఏమంటారు? లా సద్దక. దాన్ని ఏమంటారు? దాన్ని ఏమంటారు? లా సద్దక. ఫలా సద్దక వలా సల్లా. అంగీకరించను లేదు, ఎవరైతే అంగీకరించాడో వారు నమాజ్ కూడా చేయరు. అసలు మాజీలో అరబిక్ గ్రామర్ ప్రకారం మా సదకా వస్తుంది, లా సదకా రాదు. కానీ ముజారి లో లా సదకా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ లా ఎందుకు వాడారంటే అల్లా సుబ్హానహు వ తఆలా ఒక దగ్గర లా వాడి రెండో చోటు కూడా లా వాడతారు మాజీలో. లా సద్దక లా సల్ల అంటే పదం పూర్తవలేదు, అంగీకరించను లేదు, నమాజు చదవను లేదు. దేన్ని అంగీకరించలేదు? ప్రళయాన్ని. అది పాయింట్ ఇక్కడ. ఖయామత్ని అంగీకరించలేదు, ఖయామత్ని అంగీకరించలేదు, నమాజు చదవను లేదు. ఖయామత్ని అంగీకరిస్తే నమాజు చదివేవాడు చదువుతాడు తప్పనిసరిగా. అంటే నమాజు చదివే వారందరూ కూడా ఖయామత్ని అంగీకరించేవారు అని తెలుస్తుంది. కానీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మళ్ళా సూరే వైల్ సూరే వైల్ అనే అధ్యాయంలో అక్కడ తీసుకువెళ్ళాడు. ఫవైలుల్ లిల్ ముసల్లీన్ అల్లదీన హుమ్ ఫీ సలాతిహిం అల్లదీన హుమ్ అన్ సలాతిహిం సాఊన్. ఈ సూరాలో అల్లాహ్ ఏమంటున్నాడు? ఫవైలుల్ లిల్ ముసల్లీన్.
నమాజీలపై దేవుని యొక్క శాపం ఉంది అంటున్నాడు. ఇదేంటి, నమాజీలపై శాపం ఉందా? నమాజ్ చదివే వారిపై శాపం ఉంటుందా? ఉంటుందండి. చూసారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏమంటున్నారు? ఫవైల్, వైల్ అంటే ఏంటి? నరకం యొక్క ద్వారము లేదా ఒక లోతైన ప్రదేశం అని కూడా వస్తుంది. రెండోది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క శాపము, వైల్ ఖరాబీ శాపము ఎవరిది? అల్లాది. ఫవైలుల్ లిల్ ముసల్లీన్, నమాజీలపై అల్లా యొక్క శాపముంది. అంతే చదివితే అర్థమవుతుంది, ఇదేంటండి నమాజీలపై శాపం అంటున్నారు, నమాజ్ మానేయాలని. అల్లా సుబ్హానహు వ తఆలా తర్వాత ఏమంటున్నారు? అల్లదీనహుం అన్ సలాతిహిం సాఊన్. నమాజ్ ఎందుకు చేస్తారు వారు? ఎందుకు చేస్తారండి నమాజు?